తాళం లాక్కుని కార్లో కూర్చొన్న బాలుడు. ఆ తర్వాత ఏమైందంటే? సరదాగా పిల్లలు ఆడుకుంటారని పెద్దలు చేసే కొన్ని పనులు చివరికి ఇబ్బందులు తెచ్చిపెడతాయి. కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురం జిల్లా వెంకనూర్ ప్రాంతంలో రెండున్నరేళ్ల బాలుడు తాళం వేసి కారులో ఇరుక్కుపోయాడు. దీంతో ఆ బాలుడిని బయటకు తీసేందుకు ఎంత ప్రయత్నించినా కుటుంబ సభ్యులకు రాలేదు. వెంటనే అగ్నిమాపక సిబ్బంది సమాచారం ఇచ్చారు. వారు చిన్నారిని సురక్షితంగా రక్షించారు. ఈ వీడియో నచ్చినవాల్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.